బాగా ఆన్సర్ చేస్తారో, గర్ల్స్ బాగా ఆన్సర్ చేస్తారో చూద్దాం. ఒకసారి ఒక రివర్లో ఒక ఫిష్ ఉందంట. ఆ ఫిష్ పేరు ఫిన్నీ. ఏం పేరు? Okay, Finny the fish. Finny the fish ఒక రివర్లో ఉండేది. ఆ ఫిష్తో పాటు వాళ్ళ ఫ్యామిలీ అంతా రివర్లోనే ఉండేది. ఇప్పుడు మీ ఫ్యామిలీ అంతా ఎక్కడ ఉంటారు? రాజమండ్రిలోనే ఉంటారు కదా. అలాగే ఆ ఫిష్ వాళ్ళ మమ్మీ, ఆ ఫిష్ వాళ్ళ డాడీ, ఆ ఫిష్ వాళ్ళ బాబాయ్, ఆ ఫిష్ వాళ్ళ కజిన్స్ అందరు ఎక్కడ ఉంటారు? రివర్లో ఉండేవారు. ఫిష్ పేరేంటి పిల్లలు? ఫిన్నీ. Finny the fish. ఒకసారి స్క్రీన్ మీద ఫిన్నీ the fish చూసారా? ఎలా ఉంది ఫిష్? బాగుందా? బాగుంది. సూపరో సూపర్ కదా. ఫిష్ కూడా చాలా బాగుంది. సరే, ఫిష్ ఆ రివర్లో చక్కగా స్విమ్ చేస్తూ హ్యాపీగా ఆడుకునేది. అయితే ఒకరోజు వాళ్ళ మమ్మీ డాడీ ఫిన్నీని పిలిచి చెప్పారంట, ఫిన్నీ ఫిన్నీ, ఈ రివర్ దగ్గరికి చేపలు పట్టడానికి ఫిషర్ మ్యాన్ వస్తున్నారు, జాగ్రత్త. ఫిషర్ మ్యాన్ గాలం తీసుకొని వస్తారు. గాలం అంటే ఏంటి తెలుసా పిల్లలు? ఒక ఫిషింగ్ రాడ్ ఉంటుంది. ఆ రాడ్కి ఒక రోప్ ఉంటుంది. ఆ రోప్కి కింద చిన్న హుక్ ఉంటుంది. ఆ హుక్కి చిన్న ఎర్త్వామ్ పెడతారు. మీకు స్నాక్స్ ఇష్టం కదా, ఓరియో బిస్కెట్స్, డైరీ మిల్క్, సిల్క్లు, బబుళ్ళు అన్నీ తింటారు కదా. అలాగే ఫిషెస్కి ఇష్టమైన స్నాక్ ఏంటంటే ఎర్త్వామ్. యక్కీ కదా. ఎర్త్వామ్స్ ఇష్టమా మీకు? ఎప్పుడైనా ఇంట్లోకి వస్తే పట్టుకున్నారా? కానీ ఫిషెస్కి ఇష్టమైన స్నాక్ ఏంటి పిల్లలు? ఎర్త్ వామ్. సో ఫిషర్మెన్ ఏం చేస్తారంటే, ఫిషింగ్ రాడ్ ఉంటుంది కదా ఫిష్ని పట్టుకోవడానికి, ఆ రాడ్కి ఒక హుక్ పెట్టి ఆ హుక్కి ఒక ఎర్త్ వామ్ పెట్టి అలా వాటర్లో వేస్తారు. అప్పుడు ఫిషెస్ ఏం చేస్తాయంటే తెలియకుండా వచ్చి ఆ ఎర్త్ వామ్ని తినగానే రాడ్ ఫిష్ గొంతులో గుచ్చుకుపోద్ది. గుచ్చుకుపోగానే స్టక్ అయిపోతే ఆ ఫిష్ని పైకి లాగేస్తారు. సో ఒకరోజు ఫిన్నీ ఫిష్ వాళ్ళ మమ్మీ డాడీ చెప్పారు, ఫిన్నీ ఫిన్నీ, నువ్వు అటు ఇటు అటు ఇటు తిరిగేస్తున్నావు, ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ కనబడితే తినేస్తున్నావు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి ఫిన్నీ, ఎందుకంటే మన రివర్కి చాలామంది ఫిషర్ మ్యాన్ వస్తున్నారు, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలంటే. ఓకే మమ్మీ, నేను జాగ్రత్తగానే ఉంటాలే, మీరు నా గురించి ఏం టెన్షన్ పడద్దు అని ఫిన్నీ చెప్పింది. చెప్పిన తర్వాత వాటర్లో ఫిన్నీ వెళ్తా ఉంది, వెళ్తా ఉంది, వెళ్తా ఉంటే దానికి దూరంగా ఒక ఎర్త్ వామ్ కనబడింది. అలా అలా వెళ్తుందంట, అక్కడ చెప్తున్నాడు, అలాగే వెళ్తుంది, ఇలా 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 ఎర్త్వామ్ వెళ్తుంటే ఫిన్నీకి నోరు ఊరిపోతుంది. వావ్, సో యమ్మీ, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది, చాలా ఆకలేస్తుంది నాకని స్పీడ్గా దాని దగ్గరికి ఈదుకుంటా ఈదుకుంటా స్విమ్ చేసుకుంటా వెళ్ళిపోతుంటే ఇంత లోపల ఇది ఎవరు చూసారు తెలుసా పిల్లలు? వాళ్ళ డాడీ, వాళ్ళ బాబాయ్ చూసి ఫిన్నీ స్టాప్ అని అరిచారు.
స్టాప్ అనగానే ఒక్కసారి గుండె ఆగిపోయింది ఫిన్నీకి. అమ్మ బాబాయ్ మా డాడీ చూస్తారా, మా బాబాయ్ చూస్తారా అని ఆగిపోయి, సారీ డాడీ, సారీ బాబాయ్, కొంచెం ఆకలేసింది, తినాలనిపించింది, అందుకని ఎర్త్వామ్ దగ్గరికి వెళ్ళిపోయాను, ఇంకెప్పుడు వెళ్ళనులే అని అనగానే ఈ లోపల ఆ ఎర్త్వామ్ని ఇంకొక ఫిష్ తినడానికి వెళ్తే ఆ ఫిష్ని స్కైలో నుంచి ఒక కింగ్ ఫిషర్ వచ్చి దాన్ని ముక్కుతో పట్టుకొని పైకి తీసుకెళ్ళిపోయింది. ఆ పిక్చర్ ఒకసారి చూడండి పిల్లలు, చూసారా? బర్డ్స్ ఏం చేస్తాయి తెలుసా? కొన్ని ఫిషెస్ వాటర్లో కింద ఉండకుండా పైకి వచ్చి డ్యాన్స్ వేస్తూ ఉంటాయి కదా, వాటిని వచ్చి అలా ముక్కుతో పట్టుకొని తీసుకెళ్ళిపోయి చెట్టు మీదకి తీసుకెళ్ళిపోయి చంపేసి తినేస్తాయి. అప్పుడు ఫిన్నీ వాళ్ళ డాడీ వాళ్ళ బాబాయ్ చెప్పారు, ఈరోజు నువ్వు ఆ కింగ్ ఫిషర్కి ఫుడ్లా మారిపోయేవాడి ఫిన్నీ, మా మాట ఎందుకు వినట్లేదు నువ్వు, మేము చెప్పినట్టు నువ్వు వినాలి, అటు ఇటు నువ్వు తిరగద్దు, మమ్మీతో నాతోనే నువ్వు ఉండాలి, ఎర్త్వామ్స్ కనబడగానే తినద్దు. పిల్లలు మీకు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు, పార్క్కి వెళ్ళేటప్పుడు, ఊరికి వెళ్ళేటప్పుడు మమ్మీ వాళ్ళు జాగ్రత్తలు చెప్తారా చెప్పరా? జాగ్రత్తగా వెళ్ళండి నాన్న, అటు ఇటు తిరగద్దు, స్ట్రేంజర్స్తో మాట్లాడద్దు, ఎవరైనా మీకు ఏదైనా ఫుడ్ ఇస్తే స్ట్రేంజర్స్ తినద్దు, ఫాస్ట్గా పరిగెట్టద్దు, రోడ్డు క్రాస్ చేసేటప్పుడు అటు ఇటు చూసి క్రాస్ చేయండి, ఇవన్నీ చెప్తారా చెప్పరా మమ్మీ డాడీ? కొన్నిసార్లు మమ్మీ డాడీ చెప్తే కొంతమంది పిల్లలు ఏమంటారు తెలుసా, ఉండు మమ్మీ ఊరికే, అది చేయొద్దు, ఇది చేయొద్దు, టీవీ రిమోట్ పట్టుకోవద్దు, ఫోన్ పట్టుకోవద్దు, షార్ట్స్ చూడొద్దు, అన్నీ ఇలాగే చెప్తూ ఉంటావు మమ్మీ, నేను ఎంజాయ్ చేయడం నీకు అస్సలు ఇష్టం లేదు, డాడీ ఎప్పుడు నాకు రూల్స్ పెడతా ఉంటావని కొంతమంది పేరెంట్స్ని విసుక్కుంటూ ఉంటారు, పేరెంట్స్ మాట వినరు. ఫిన్నీ కూడా అనుకుంటుంది, మా మమ్మీ మా డాడీ ఎప్పుడు ఇలాగే చెప్తుంటారు, అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు, ఎర్త్ వామ్ తినద్దు, అది చేయొద్దు, ఇది చేయొద్దని, ఏం అవ్వదులే, ఏం పర్వాలేదు, నాకు ఏది ఇష్టమైతే అది నేను చేస్తానని ఫిన్నీ వాటర్లో అలా స్విమ్ చేస్తా స్విమ్ చేస్తా వెళ్తుంది. ఇంత లోపల పిల్లలు, మంచి పిల్లలు, ఒక మంచి ఎర్త్వామ్ని ఆ ఫిషర్ మ్యాన్ ఒక ఫిషింగ్ రాడ్కి పెట్టి వాటర్లో అలా దింపాడు. దింపగానే ఫిన్నీకి ఆ ఎర్త్వామ్ కనబడింది. కనబడగానే మౌత్ వాటరింగ్, అబ్బా ఎంత బాగుందా ఎర్త్వాము, ఇప్పుడే వెళ్ళి తినేయాలనిపిస్తుంది. మళ్ళీ ఈసారి కూడా మా డాడీ మా బాబాయ్ చూసారనుకున్నాను ఆపేస్తారని అటు ఇటు చూసి చెక్ చేసుకుంది. కొన్నిసార్లు మీరు కూడా అంతే కదా, మమ్మీ చేయొద్దన్న పనులు, డాడీ చేయొద్దన్న పనులు చేయడానికి వెళ్ళేటప్పుడు మమ్మీ చూస్తుందా, డాడీ వస్తుందా, అక్క చూస్తుందా, తమ్ముడు చూస్తున్నాడని చెక్ చేసుకొని ఫాస్ట్గా వెళ్ళి చేసేస్తారు కదా. ఫిన్నీ కూడా అలాగే చుట్టూ చూసుకుంది, ఎవ్వరు లేరు దగ్గరలో. వెంటనే ఫిన్నీ అక్కడికి వెళ్ళిపోయి ఎర్త్ వామ్ చూడగానే ఆన్ ఓపెన్ చేసింది మౌత్. మీకు ఇష్టమైన ఫుడ్ ఎలా తింటారు మీరు?
పెద్ద మౌత్ ఓపెన్ చేస్తారు కదా. మీకు ఇష్టం లేని కూర చేశారనుకో, మమ్మీ ముద్దలు పెడుతుంటే చిన్నగా ఓపెన్ చేస్తారు మౌత్ కదా. నోరు తెరవరా గట్టిగా, సరిగ్గా తెరవరా నోరు. నాకు ఇష్టం ఉండదు మమ్మీ కాకరకాయ కూర, నాకు ఇష్టం ఉండదు. నాకు ఉప్మా అసలు ఇష్టం ఉండదు. నాకు ఇడ్లీ అసలు ఇష్టం ఉండదు. పిజ్జా ఇవ్వు మమ్మీ, ఆ తినేస్తాను. బర్గర్ ఇవ్వు మమ్మీ, ఒకేసారి అంతా బయట చేసేసుకుంటాను. డైరీ మిల్క్ ఇవ్వు మమ్మీ, పెద్ద మౌత్ ఓపెన్ చేసి తింటాను అంటారు కదా. ఫిన్నీకి కూడా ఎర్త్వామ్ చాలా ఇష్టం కదా. అక్కడికి వెళ్ళిపోయి ఎర్త్వామ్ దగ్గరికి మౌత్ అంతా తెరిచేసి ఆ ఎర్త్వామ్ని గొంతులో వేసుకొని ఎంజాయ్ చేస్తుంది. అబ్బా ఎంత బాగుంది అనుకునేసరికి ఇంత లోపల గొంతులో ఒక హుక్ గట్టిగా గుచ్చుకుపోయింది. అబ్బా it's hurting, చాలా నొప్పేస్తుంది నాకు అని రియలైజ్ అయ్యే లోపే ఫిన్నీ ఎక్కడుంది తెలుసా పిల్లలు? ఫిషర్ మ్యాన్ బాస్కెట్లో ఉంది. చూడండి, ఆ ఫిషర్ మ్యాన్ బాస్కెట్లో అప్పటికే చాలా చేపలు పట్టేశాడు ఫిషర్ మ్యాన్. ఫిషర్ మ్యాన్ బాస్కెట్లో ఊపిరాడట్లా. ఫిష్కి ఊపిరాడుతుందా ల్యాండ్ మీద? ఫిష్కి వాటర్లో ఉంటేనే ఊపిరాడుతుంది కదా. ఫిష్కి వాటర్లో ఉంటేనే అది బ్రతకగలదు. ఎప్పుడైతే ఫిషర్ మ్యాన్ బాస్కెట్లోకి వచ్చేసిందో ఫిన్ని అరుస్తుంది, mummy daddy save me, help me, నాకు ఊపిరి ఆడట్లేదు, అత్వం మీరు తినొద్దంటే కూడా తిన్నాను, ఫిషర్ మ్యాన్ చేతికి నేను దొరికేశాను, ప్లీజ్ మమ్మీ ప్లీజ్ డాడీ నన్ను రక్షించండి, నన్ను రక్షించండి, గట్టి గట్టిగా గట్టి గట్టిగా అరుస్తుంది. కానీ వాళ్ళ మమ్మీ డాడీ ఎక్కడో రివర్లో ఉన్నారు. ఎవరైనా వచ్చి సేవ్ చేయగలరా? ఫిషర్మ్యాన్కి ఫిన్నీ దొరికాక ఫిషర్మ్యాన్ మళ్ళీ వదిలేస్తాడా? వదిలేడు కదా. ఫిషర్మ్యాన్ ఏం చేస్తాడంటే ఫిన్నీని జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ వైఫ్కి ఇస్తే వాళ్ళ వైఫ్ ఫిన్నీని ఏం చేసిందో చూడండి ఒకసారి. Fish cutlet, fish fry, fish curry కోసం చక్కగా అంటే ఏం చేసింది, ముక్కలు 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 కట్ చేసేసి ఫిన్నీని ప్యాన్లో వేడి వేడి ఆయిల్లో వేయడానికి ఆ ఫిన్నీని ఏం చేసింది? ఫిన్నీ ఏమైంది పిల్లలు? చనిపోయింది. రివర్లో చక్కగా ఆడుకునే ఫిన్నీ, రివర్లో మంచిగా స్విమ్ చేసే ఫిన్నీ వాళ్ళ మమ్మీ డాడీ మాట వినుంటే మంచిగా బ్రతికేది కదా పిల్లలు. కానీ ఫిన్నీ మమ్మీ డాడీ మాట వినలేదు, విధేయత చూపించలేదు. నాకు ఏది ఇష్టమైతే అది చేస్తాను అనుకుంది. లాస్ట్కి ఫిన్నీ ఏమైపోయింది? చనిపోయింది. పిల్లలు, ఈ VBS theme ఏంటి?
Jesus inside. ఏసై మన లోపల ఉంటే మనము ఒబీడియంట్గా ఉంటాం. ఎలా ఉంటాము? ఒబీడియంట్గా ఉంటామంటే ఏంటి? మమ్మీ డాడీ మాట వింటాము, అక్క వాళ్ళ మాట వింటాము, పెద్దవాళ్ళ మాట వింటాము, టీచర్స్ మాట వింటాము, దైవజనుల మాట వింటాం, పాస్టర్స్ మాట వింటాము. అలాగే ఏసయ్య బైబిల్లో మన కోసం రాయించిన ప్రతి మాట మనము వింటాం. నాకు ఇది వద్దు, నేను చేయను, నాకు ఇష్టం లేదు అని మనం చెప్పి మన ఇష్టం మనం చేసామనుకో, మనం కూడా ఫిన్నీలాగే నష్టపోతాం. ఓకే పిల్లలు, ఇప్పుడు ఫిన్నీ స్టోరీ విన్నారు కదా, మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతా, చెప్తారా? ఓకే, ఫిన్నీకి వాళ్ళ మమ్మీ డాడీ ఏం చెప్పారు? గర్ల్స్, ఎర్త్వామ్స్ తినద్దు, ఫిషర్ మ్యాన్ వస్తారని చెప్పారు. ఓకే, ఇప్పుడు బాయ్స్ చెప్పండి, ఫిన్నీ దానికి ఎర్త్వామ్ కనబడగానే ఏం చేసింది? స్పీడ్ స్పీడ్గా స్విమ్ చేసుకుంటూ వెళ్ళిపోయి. అప్పుడు గర్ల్స్ చెప్పండి, ఫిన్నీ ఎవరికి దొరికేసింది? ఫిషర్ మ్యాన్కి దొరికాక బాయ్స్ చెప్పండి, ఫిన్నీ ఏమైంది? కత్తితో ముక్కలు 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 అయిపోయి చనిపోయింది. మనం కూడా ఏసయ్య మాట వినకపోతే, పేరెంట్స్ మాట వినకపోతే, సండే స్కూల్ టీచర్స్ మాట వినకపోతే, పెద్దల మాట వినకపోతే మనం కూడా నష్టపోతాం. మనం ఫిన్నీలాగా ఎంతమంది ఉంటారు? ఫిన్నీలాగా, అయ్యా ఫిన్నీలాగా ఉంటారా? ఫిన్నీలాగా, హలో, ఫిన్నీలాగా ఎంతమంది ఉంటారు? ఒరే ఏంట్రా నువ్వు స్టోరీ విన్నావా వినలేదా? ఫిన్నీలాగా ఉంటావా? ముక్కలు ముక్కలు అయిపోయింది కదా ఫిన్నీ. ఫిన్నీ మనకి ఏమన్నా ఇన్స్పిరేషనా? కాదు కదా. ఫిన్నీలాగా ఎంతమంది ఉండరు? ఎంతమంది ఒబీడియంట్గా ఉంటారు? మమ్మీ డాడీ మాట ఎంతమంది వింటారు? గ్రాండ్ పేరెంట్స్ మాట ఎంతమంది వింటారు? సండే స్కూల్ టీచర్స్ మాట ఎంతమంది వింటారు? ఏసే మాట ఎంతమంది వింటారు? మంచి పిల్లలు, వెరీ గుడ్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.